హలో ఆల్! మీరెప్పుడైనా ఇలా సొరకాయకి బెజ్జాలు పెట్టి కర్రీ చేశారా? అదేనండి, సొరకాయకి హోల్స్ పెట్టి ఎప్పుడైనా పులుసు చేశారా అని అడుగుతున్నా. ఒకవేళ ఎప్పుడైనా చేయకపోతే వెంటనే ట్రై చేసేయండి. ఇదేం నేను కొత్తగా కనిపెట్టిన రెసిపీ అయితే కాదండి. ఇది పాతకాలం నాటి రెసిపీనే. సో, మళ్ళీ ఒకసారి మన అమ్మమ్మలు, నానమ్మలు చేసే రెసిపీని గుర్తు చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ ఒక మంచి సొరకాయని తీసుకొని దానికి ఒక అట్లకాడతో చిన్న చిన్న హోల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక గంట తర్వాత అందులో ఉన్న వాటర్ అంతా పోతాయి. దాని పైన చెక్కు తీసేసుకొని మనం ఇలా కొంచెం పెద్ద పెద్ద సైజులో ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుందండి ఈ రెసిపీకి. సో, కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకొని అందులో గార్లిక్, ఇంకా కరివేపాకు, ఇంకా కొంచెం పెద్దగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. అవి బాగా ఎర్రగా వేగిన తర్వాత మనం కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఇంకా కొన్ని మెంతులు వేసుకొని లైట్‌గా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. అవి ఎర్రగా ఫ్రై అయ్యేలోపు మనం మాత్రం ఎందుకు టైం వేస్ట్ చేయాలి చెప్పండి? మీ అమ్మమ్మలు, నానమ్మలు చేసే రెసిపీస్‌లో మీ ఫేవరెట్ రెసిపీ ఇప్పటికీ తలుచుకున్నా సరే మన అమ్మమ్మ అయితే ఎంత బాగా చేసేదో కదా అనుకునేలాంటి రెసిపీ ఏదైనా ఉంటే నాకు కమెంట్ చేసి చెప్పండి. అండ్ మోర్ ఓవర్ ఈ రెసిపీ మీ గ్రాండ్ పేరెంట్స్‌లో ఎవరైనా చేసేవాళ్ళో లేదో కూడా కమెంట్ చేయండి మర్చిపోకుండా. ఇప్పుడు మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలన్నిటినీ వేసేసి అస్సలు కదపకుండా మూత పెట్టేసేయండి. ఇప్పుడు పక్కన నేనైతే ముద్దపప్పు కుక్ చేసుకుంటున్నాను. ఈ కాంబినేషన్ అయితే అద్దరిపోతుంది. పక్కా ట్రై చేయండి ఇప్పటి వరకు ట్రై చేయకపోతే. ఇప్పుడు మనం మూత తీసి చూస్తే కొంచెం కుక్ అయినట్టు, ముక్కలన్నీ కొంచెం కిందకెళ్ళినట్టు కనిపిస్తాయన్నమాట. అంటే కొంచెం మగ్గింది. ఇప్పుడు నేను సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. రాళ్ళుప్పు వేస్తున్నానండి. అదే మనం కల్లుప్పు, రాక్ సాల్ట్ అంటాం కదా! మన పాతకాలంలో ఇలాంటి సాల్టే వాడేవాళ్ళు. సో, నేను ఎగ్జాక్ట్ టేస్ట్ కోసం అదే సాల్ట్ వాడుతున్నాను అనమాట. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే వాటర్ బయటకు వస్తుందండి. అప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసి ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండుని ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకొని దాంట్లోంచి రసం తీసి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది మన టేస్ట్‌కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. కొంతమంది పులుపు ఎక్కువ ఇష్టపడితే పుల్లగా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను ఒక స్పూన్ కారం యాడ్ చేసుకున్నాను. ఇది కూడా మీ టేస్ట్‌కి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. ఈ స్టేజ్‌లో ముక్కలు ఆల్మోస్ట్ కుక్ అయిపోయి ఉంటాయి కాబట్టి స్లోగా కలుపుకోవాలండి గరిటెతో, లేకపోతే ముక్కలన్నీ విరిగిపోతాయి. ముక్కలు విరిగిపోతే టేస్ట్ పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో, అందుకని ముక్కలు అన్నీ విరిగిపోకుండా నిదానంగా సైడ్ నుంచి కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు కలిపేసుకొని ఇంకొంచెం సేపు కుక్ చేసుకొని లాస్ట్‌లో కొంచెం బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం యాడ్ చేయడం వల్ల పులుసులో ఉన్న స్పైసెస్ అన్నీ బ్యాలెన్స్ అవుతాయండి. మన అమ్మమ్మల కాలంలో అన్ని పులుసుల్లోనూ స్వీట్ అనేది కొంచెం యాడ్ చేస్తూ ఉంటారు కదా! సో, అదే మనం ఇప్పటికీ ఫాలో అయిపోతూ ఉంటాము. నెక్స్ట్ ఇప్పుడు అది కొంచెం మరగడానికొచ్చి ఆయిల్ పైకి తేలుతూ ముక్కలన్నీ కుక్ అయిపోయిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అనమాట. ముక్కలు విరగకుండా, ముక్కలు విరగకుండా ఏదో చేపల పులుసులా చెప్తున్నావు అనుకుంటున్నారా? ఇది వెజిటేరియన్స్‌కి చేపల పులుసుకి ఏమాత్రం తీసిపోదండి. వెజిటేరియన్స్ చాలా ఇష్టంగా తినే రెసిపీ అనమాట ఇది. మనం రెగ్యులర్‌గా చేసుకునే సొరకాయ పులుసుకి, ఈ సొరకాయ పులుసుకి టేస్ట్‌లో అయితే చాలా డిఫరెన్స్ ఉంటుంది. ప్రాసెస్ ఒక్కటే అయినా సరే టేస్ట్ మాత్రం వీర లెవెల్ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులో హాట్ హాట్ రైస్, ఇంకా మనం ఇప్పుడే చేసుకున్న సొరకాయ పులుసు వేసేసుకొని కలిపేసుకొని తినేయడమేనండి. పులుసు కొంచెం పలుచగా చేసుకోవాలి. ఎందుకంటే ముద్దపప్పు కాంబినేషన్‌లో తింటాం కాబట్టి అలా పలుచగా ఉంటేనే టేస్ట్ బావుంటుంది. ఇలా ముద్ద ముద్దకి ఒక ముక్క పెట్టుకొని తింటే ఇంకా ప్లేట్ అంతా ఖాళీ అయిపోతుందండి. అంత టేస్టీగా ఉంటుంది. చూసారా ముక్కకి పులుసు ఎలా పట్టిందో? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.